మనము యోచించాలి, ఆలోచించాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. నేనున్న సంఘంలో ఏం వాక్యం ఉంది, నా సేవకుడు నన్ను ఎలాగ నడిపిస్తున్నాడు, మేము దేనికి అంకితం అవుతున్నాం, దేన్ని చేయగలుగుతున్నాం, దేన్ని చేయలేకపోతున్నాం, గల కారణాలు ఏంటో మనను మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి పౌలు అంటున్నాడు, ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు. కానీ పౌలు అంటున్నాడు, అంటే ఈ వాక్యం రాశాడు, ఈ వాక్యం బైబిల్లో ఎంటర్ అయింది అంటే దాని అర్థం ఏంటి? మనలో అంటే శ్రమలను చూసి, శ్రమ అనుభవాన్ని చూసి, అవమానాన్ని చూసి, ఇబ్బందులను చూసి పారిపోయేవాడు కూడా కొంతమంది ఉంటారు. చూడండి, కొందరికి సంఘంలో ఘనత అంటే ఇష్టం, పొగడ్తలంటే ఇష్టం, వాళ్ళని ప్రార్థన చేయమంటే ఇష్టం, మీరే పాట పాడాలంటే ఇష్టం, మీరే కానుక లెక్క పెట్టాలండి అంటే ఇష్టం, మీరే పెద్ద అంటే ఇష్టం. ప్రియులారా, ఇవన్నీ కూడా ఒక చెత్త అనుభవాలు. ఇవన్నీ నాశనానికి పోయే అనుభవాలు. ఇవన్నీ ఏది నిలబడేది, ఏది స్థిరపరచబడేది, ఏది బలపరచబడేది? ఎవడు ప్రభువును ఘనపరిచేవాడు, ఎవడు ప్రభు మహిమ కొరకు అన్యజనులు ఎదుటగా రోషంతో నిలబడగలిగేవాడు, వాడు కావాలి ఈరోజు ఈ దేశానికి, సంఘాలకి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు దేవుని స్తోత్రం కలుగును గాక. మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూస్తే, మేము మీ వద్ద ఉన్నప్పుడు మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా. అలాగే జరిగింది. వాళ్ళు సంఘాలను ఎలా పెంచారట?
సంఘాలలో ఏ మాదిరిని చూపించుకుంటూ వాళ్ళు పరిచర్య చేశారంటే ప్రియులారా, ఇవన్నీ జరగవలసి ఉన్నది జరుగుతాయి. ఈ శ్రమలు, అవమానాలు, ఈ ఇబ్బందులు, ఈ ఇరుకులు ఇవన్నీ కూడా జరగవలసి ఉన్నవి. అలాగే జరుగుతాయని వాళ్ళు ముందే చెప్పారు, అలాగే జరిగింది ప్రియులారా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ శ్రమ అనుభవాన్ని వాళ్ళు అనుభవించిన తర్వాత వాళ్ళని మరింత స్థిరపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు పౌలుతో తెస్సలోనికే సంఘానికి ఏం రాస్తున్నాడు అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము మీతో ముందే చెప్పాము కదా. చెప్పండి, మేము మీతో ముందే చెప్పాం కదా. ప్రియులారా, ముందే చెప్పటం ద్వారా, ముందే ఈ సత్యం తెలియటం ద్వారా మనం ఏమవుతామంటే ప్రిపేర్ అవుతాం ప్రియులారా. మనం ఏమవుతామంటే సిద్ధపడతాం. దేని కొరకు? దేని కొరకు? శ్రమను ఎదుర్కోవటానికి, అవమానాలను ఎదుర్కోవటానికి, ఇబ్బందులను అనుభవించటానికి.